ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండడానికి మన ఇస్లాం ధర్మము మానవాళందరికీ, ముఖ్యంగా విశ్వాసులకు ఎలాంటి ఒక సూచనలు చేస్తుంది, మరి ఎలాంటి మర్యాదలు నేర్పుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సోదర సోదరులారా, ఇందులో మొట్టమొదటిది శుచి శుభ్రత, దాన్ని నవాఫత్ తహారత్ అని అంటాము, పరిశుభ్రత అనేది. సుబ్హానల్లాహ్. అందుకోసమే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అత్తహూర్ షత్రుల్ ఈమాన్ అని ప్రబోధించడం జరిగింది. విశ్వాస అంటే శుచి శుభ్రత అనేది, పరిశుభ్రత అనేది ఒక సగం విశ్వాసం లాంటిది. అంటే ఒక పూర్తి ఎవరైతే ఈ యొక్క పరిశుభ్రత ఉండడం నేర్చుకున్నారో, పరిశుభ్రంగా ఉంటారో అతడి యొక్క ఒక విశ్వాసం అనేది సగం సంపూర్ణమైపోయినట్లే అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా అల్లాహ్ అజ్జ వజల్ల ఖుర్ఆను గ్రంథంలో శుచి శుభ్రత గురించి ఎంతగానో తాకీదు చేయడం జరిగింది. సూర నిసాలోను సూర మాయిదాలోని ఎప్పుడైతే మనిషి నమాజు కోసం ఉపక్రమిస్తాడో వధువు చేసే పద్ధతిని తెలపడం జరిగింది. అంతేకాకుండా అతడు తన యొక్క మలమూత్రాలకు ఎప్పుడైతే విసర్జనకు వెళుతాడో అప్పుడు కూడా వాటిని పరిశుభ్రపరచుకోవలసిందిగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంతగానో ఇస్లాం తాకీదు చేయడం జరిగింది. సోదర సోదరులు మారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కడైతే నీళ్లు నిలిచి ఉంటాయో ఎక్కడైతే నీళ్లు నిలిచి ఉంటాయో మరియు నీడ ఉంటుందో మరియు ఫలాలు ఉంటాయో, రహదారి ఏవైతే ఉంటాయో అలాంటి చోట మలమూత్ర విసర్జన చేయటం నుండి వారించారు. అల్లాహు అక్బర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇత్తఖూ మలాఇన తలాత వల్ బరాజు మినల్ మబారిద్ వల్ ఖారిఅతు తరీఖి వద్దిల్. ఇది అబూ దావూదులోను మరియు మిగతా హదీస్ గ్రంథాల్లో కూడా వచ్చింది. చూడండి, పరిశుభ్రత మరియు శుచి శుభ్రత అనేది ఎంత మూలమైంది, అది మరి దీన్ని బట్టి ఆరోగ్యం అనేది ఎంత ముఖ్యమైందో, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎంత ముఖ్యమో కూడా తెలపడం జరిగింది. మలమూత్రం విసర్జన అనేది ఎక్కడైతే నీళ్లు ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటాయో, నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయో అలాంటి నీటిలో మలమూత్ర విసర్జన చేయకూడదు. దానివల్ల అటువైపున నీళ్లు ప్రవహించడం వల్ల ఎవరైతే నీటి వల్ల లబ్ధి పొందుతారో అలాంటి వారికి ఈ మలమూత్ర విసర్జన వల్ల అనారోగ్యం దెబ్బతింటుంది, అతి భయంకరమైన వ్యాధులు ప్రబలుతాయి. అంతేకాకుండా ప్రజలు నడిచే ఒక దారి ఏదైతే ఉంటుందో, నీడ ఏదైతే ఉంటుందో, అంటే దారిలో ప్రజలు తరచూ నడుచుకునే ఒక దారి ఏదైతే ఉంటుందో లేదా చెట్ల నీడలు ఎక్కడైతే ఉంటుందో అక్కడ కూడా మలమూత్ర విసర్జన నుండి వారించడం జరిగింది. అలాంటి పనులు చేయకూడదని వారించడం జరిగింది. దీన్ని బట్టి శుచి శుభ్రత అనేది ఎంత ముఖ్యమైనది, మరి ఆరోగ్యం పట్ల దీని పట్ల ఎంత ఒక ప్రభావం చూపుతుందో కూడా తెలుస్తుంది. అందుకోసమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఐదు విషయాలను మరొక హదీసులో పది విషయాలను ప్రకృతిలోగా సహజ సిద్ధంగా ప్రకృతిలోని భాగంగా మనకు తెలపడం జరిగింది. ఖమ్సు మిన్ సుననిల్ ఫిత్రా, ప్రకృతిలోని ఒక ఐదు విషయాలు మానవత్వానికి మానవ మానవత్వానికి అంటే మానవ స్వభావ రీత్యా ఇవి మానవుడికి ఇవ్వడం జరిగింది అని. అల్ ఖినాను వల్ ఇస్తిహ్దాదు వఖస్సు షరాబి వతక్లీమిల్ అద్ఫారి వతన్ఫిల్ ఇబ్త్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇక్కడ ఐదు విషయాలు జరపడం జరిగింది. మరొక ఐదు విషయాలు అంటే మొత్తం పది విషయాలు అనేవి తెలపడం జరిగింది. కానీ ఇక్కడ ఐదు విషయాలు మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అంటే ఫిత్రతలో మన యొక్క ప్రకృతి పరంగా మానవుడిలోకి ఉన్నటువంటి ఒక ఐదు విషయాలు ఏంటంటే, ముఖ్యంగా పురుషుడికి సంబంధించింది అతడు ఖతనా చేయించుకోవడము, ఆ తర్వాత నాభికు నాభి కింది ఉన్నటువంటి వెంట్రుకలను తీసివేయడము, మన యొక్క మీసాలను కత్తిరించడము, అదే విధంగా గోళ్ళు కత్తిరించుకోవడము, అదే విధంగా సంఖలో ఉన్నటువంటి ఒక వెంట్రుకలను తీసుకోవడము. సోదరులారా, ఇలా పరిశుభ్రత అనేది చాలా ముఖ్యమైనది. దీనివల్ల మనిషి ఆరోగ్యం అనే పరిశుభ్రంగా ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు చెప్పుకున్న విషయాలు కనుక లేకపోతే మనిషి అనారోగ్యానికి గురవుతాడు. ముఖ్యంగా మలమూత్రం ఈ రోజుల్లో మా టాయిలెట్కి వెళ్ళినప్పుడు, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అప్పుడు అక్కడ మనిషి శుభ్రపరచుకుంటాడు. కానీ మూత్రం మూత్ర విసర్జన వెళ్ళినప్పుడు, యూరిన్కి వెళ్ళినప్పుడు మాత్రం చేసుకోడు చాలా మంది. అంటే ఇస్లాం ధర్మాన్ని అనుసరించిన వారు కాకుండా ముస్లిం మిత్ర సోదరులు. కానీ ఇస్లాం చెప్పేది ఏంటంటే రెండూ కూడా అది ఒక అపరిశుభ్రతమైనటువంటి ఒక మరియు వ్యర్థ విషయాలు. కాబట్టి ఎప్పుడెప్పుడు కూడా మనిషి వెళ్తాడో దాన్ని పరిశుభ్రపరచుకోవాలి. యూదులు సల్మాన్ ఫార్సీ రదియల్లాహు తఆలా అన్హు గారిని అవహేళన చేస్తూ పరిహాసంగా అనడం జరిగింది, మీ ప్రవక్త ఇలాంటి వాడండి, ప్రతి చిన్న విషయం కూడా తెలుపుతాడు అని ఒక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి చెప్పడం జరిగింది. అప్పుడు సల్మాన్ ఫార్సీ రదియల్లాహు తఆలా అన్హు గారు చాలా గర్వంగా అదే చెప్పడం జరిగింది, అవును మా ప్రవక్త మాకు ప్రతి చిన్న విషయాన్ని కూడా నేర్పిస్తారు. మలమూత్ర మలమూత్ర విసర్జనకు వెళ్ళినప్పుడు మరియు మనకు నీటితో శుభ్రపరచుకోవాలని చెబుతారు. ఒకవేళ నీరు గనక లభించకపోతే మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ మట్టి బిడ్డలతో ఇటుక బిడ్డలతో శుభ్రపరచుకోవాలని చెబుతారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవన విధానాన్ని ఏదైతే నేర్పించారో, ఆరోగ్య పరిరక్షణకు ఎలాంటి మర్యాదలు నేర్పించారో దాన్నే సల్మాన్ ఫార్సీ రదియల్లాహు తఆలా అన్హు గారు చాలా గర్వంగా అయోధ్యకి సమాధానం చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులారా, ఇస్లాం ధర్మము ప్రతి సూక్ష్మ విషయాన్ని తెలియజేసింది మరియు మానవ జీవితంలో అతి ముఖ్యమైనటువంటిది మహోన్నతమైనటువంటి మహద్భాగ్యం ఆరోగ్యం గురించి చెప్పకుండా ఉంటుందా? కాబట్టి ఆరోగ్యం గురించి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన విషయాలు. అందుకొరకమే శుచి శుభ్రత గురించి చెప్పడం జరిగింది. కాబట్టి మనిషి ఎప్పుడు కానీ మలమూత్ర విసర్జనకు వెళతాడో అప్పుడు తను పూర్తి శుభ్రపరచుకోవాలి అని చెప్పడం జరిగింది. నీళ్లు లేని స్థితిలో గనక ఉంటే అతడు మట్టి బిడ్డలు కానీ, ఇటుక బిడ్డలు కానీ, మరియు దూదిని కానీ, అంటే నీటిని పీల్చేది మరియు ఆ ఒక చెడ్డను చెడును పూర్తిగా పీల్చుకునేది కానీ లేదా శుభ్రపరిచేది వస్తువు ఏదైనా ఉంటుందో దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి చెప్పింది. మరియు నీటి ద్వారా చేయడం వల్ల మరీ పరిశుభ్రత అనేది కలుగుతుంది, శుద్ధి అనేది కలుగుతుంది అని చెప్పడం జరిగింది. అందులోని భాగంగానే ఈ ఈ విషయాలు కూడా ఉన్నాయి. ఏంటి అని, మీసాలు పొడుగ్గా పెంచకూడదు, మీసాలు కత్తిరించుకోవాలి. అదేవిధంగా చంకల కింద, నాభి క్రింద ఉన్నటువంటి ఒక ఏవైతే అదనపు యొక్క వెంట్రుకలు ఉంటాయో వాటిని తీసివేస్తూ ఉండాలి. అదేవిధంగా ఖతనా వల్ల అంటే ఈ రోజుల్లో కూడా చాలా మందికి సంతానం కలగదు, మరియు ఎన్నో రకాలైనటువంటి ఒక జబ్బులు వస్తాయి. మరి ఎప్పుడైతే అల్హమ్దులిల్లా పెద్ద వయసు వచ్చినప్పటికీ కూడా ఖతనా చేయించుకోవడం వల్ల అంటే ఆ ఒక ఒక ఏదైతే ఆ చర్మం ఏదైతే ఉంటుందో అదనంగా దాన్ని తీయడం వల్ల కూడా అనేక అనేక రోగాలు వారికి కలగకుండా ఉంటుంది. మరి అంతేకాకుండా సంతానం ఏవో ఈ రోజుల్లో ఏ పురుషులకైతే కలగట్లేదో అందులో ఒక విషయం కూడా ఈ అపరిశుభ్రత వల్లనే మరియు ఆ ఒక్క ఖతనా చేయించుకోకపోవడం వల్లనే ఈ రోజుల్లో కూడా అల్హమ్దులిల్లా సైన్స్ అనేది దీన్ని అర్థం చేసుకుంది. చాలా మంది ముస్లిం ఇతర సైంటిస్టులు కూడా, ముస్లిం ఇతర వైద్యులు కూడా ఈ రోజుల్లో దీన్ని సూచిస్తున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇస్లాం ధర్మము సుబ్హానల్లాహ్ ఎంత అడ్వాన్స్ గా ఉందో, మరియు ఆరోగ్యం గురించి మరి పరిశుభ్రత గురించి ఎంతగా తాకీదు చేసిందో కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. సోదర సోదరి మల్లారా, మనకు ఎక్కువ సమయం అనేది లేదు. ఇప్పుడు మనం చెప్పుకున్న పది ఐదు విషయాలు, ఇంకా ఐదు విషయాలు ఏంటంటే నోళ్ళు పుక్కిరించుకోవడము, ముక్కును శుభ్రపరచుకోవడము, తర్వాత మిస్వాకు చేయడము, ఇలాంటి విషయాలు కూడా ఇస్లాం మనకు బోధించి ఉంది. సుబ్హానల్లాహ్. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర ఎప్పుడు కూడా ఒక మిస్వాక్ అంటే ఒక నోటి పుల్ల అనేది ఉండేది, నోటిని శుభ్రపరచుకునేది. ఎప్పుడు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన యొక్క దంతాలను శుభ్రపరచుకునేవారు. పరిశుభ్రత అనేది చాలా ముఖ్య విషయము. అందుకోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, నేను గనక నా ఉమ్మత్తు పైన అనుసర సమాజం పైన కష్టతరం కాకుండా ఉండే ఉండకుండా ఉండేందుకే నేను చెప్పలేదు, కానీ నేను ప్రతి నమాజు కూడా మిస్వాకును ఆదేశించేవారని చెప్పారు. అంటే ఇదందరికీ చాలా కష్టమవుతుందని మాత్రం నేను ఆదేశించలేదు, కానీ నాకు ఇష్టం ఏంటంటే ఎప్పుడు కూడా దంతాలను శుభ్రపరచుకోవడం అని. అదేవిధంగా మనము ఏదైనా తిన్నప్పుడు కూడా నోళ్ళు నోళ్ళలోకి నీటిని పుక్కిలించడం జరుగుతుంది, ముక్కు శుభ్రపరచుకోవడం జరుగుతుంది, మరియు అదే విధంగా ముఖం కడుక్కోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సోదరులారా మనం ఆరోగ్యాన్ని పరీక్షించడం పరిరక్షించడానికి కావాల్సినటువంటి ఒక ఆ విషయాలు. కాబట్టి ఇస్లాం దీన్ని చక్కగా బోధించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా అందుకోసమే ఇవి ప్రకృతిలోనే మనకు ఒక భాగంగా చేయడం జరిగింది. గోలు కత్తించుకోవడం, సుబ్హానల్లాహ్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు చూసుకోండి. ఈ రోజుల్లో అల్లాహు అక్బర్ ప్రతి ఒక్క సైంటిస్ట్ దీన్ని ప్రూవ్ చేయడం జరిగింది. గోళ్ళు పెంచుకోవడం వల్ల ఈరోజు గోళ్ళు పెంచుకోవడం కూడా ఒక ఫ్యాషన్ అవుతుంది. ముఖ్యంగా అమ్మాయిలు చాలా మంది యూత్లో గర్ల్స్ అనేవాళ్ళు కూడా చాలా స్టైల్గా నాలుగు పాలిష్ చేసుకుంటారు కాబట్టి నెయిల్ పాలిష్ అని దాని మీద రంగు దిద్దుకుంటారు కాబట్టి అందంగా ఉంటుందని చెప్పి చేసుకుంటారు, నౌజుబిల్లా. కానీ వారికి ఇంత కూడా కామన్ సెన్స్ అనేది ఉండదు. ఈ యొక్క ఈ యొక్క గోళ్ళ కింద ఏదైతే ఉంటుందో మలినము, అది అతడు ఆ మనం చేయితో ఎన్నో పనులు చేస్తాము, ఆ మనం మార్కెట్లో కూడా తిరుగుతాం, బదలు తిరుగుతాం, దానివల్ల ఎన్నో బ్యాక్టీరియాలు అనేవి ఈ యొక్క గోళ్ళ కింద జమ అవుతాయి. మనకు చూస్తే కూడా బ్లాక్ కనబడుతుంది కూడా, నౌజుబిల్లా. మరి కొంతమంది ఏదో తీరిక దీర్ఘాలోచన చేస్తూ కూడా నోళ్లను కత్తిరించుకుంటారు, నోటితో కత్తిరించుకుంటూ ఉంటారు. అది కూడా ఎడమ చేయిని వేలు నోటి పెట్టుకుని కత్తిరించుకుంటూ ఉంటారు. ఇలాంటి వల్ల అల్లాహ్ అక్బర్ ఇందులో ఉన్నటువంటి బ్యాక్టీరియా కడుపులోకి వెళ్ళిపోతుంది, దానివల్ల వ్యాధులు వస్తాయి. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పురుషులకు మీసాలను కత్తిరించడం గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే శ్వాస ఏది తీసుకుంటున్నాడో ఆ శ్వాస తీసుకునేటప్పుడు మంచి విషయాలు, వదిలేటప్పుడు బ్యాక్టీరియా వస్తాయి. కానీ మీసాలు పొడుగ్గా ఉండడం వల్ల అవి ఇక్కడ ఆగుతాయి. అదేవిధంగా ఎవరైనా తాగడం తీయడం చేస్తే అందులో నుండి ఆ మీసాలు ఆ తినే ప్రాంత తినే ఒక బాటిలో కానీ లేదా గ్లాసులో కానీ పడడం వల్ల ఈ బ్యాక్టీరియాలు, చెడు బ్యాక్టీరియాలు మళ్ళీ నీళ్ళ ద్వారా కడుపులోకి వెళ్తాయి. సుబ్హానల్లాహ్, ఈ విధంగా ఆ మనిషి మళ్ళీ అతడికి అనారోగ్యం కలగవచ్చు. వీటన్నిటి నుండి అల్హమ్దులిల్లాహ్ చాలా అడ్వాన్స్ గా అల్లాహ్ అజ్జవజల్లా ఒక సృష్టించిన నిర్దేశించిన ధర్మం కాబట్టి, ఇందులో ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం కాబట్టి, ప్రకృతికి దగ్గరగా ఉండేటటువంటి ధర్మం ప్రకృతి ధర్మం కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా ఇవన్నీ మనకు తెలపడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క విషయం మనిషి కూడా అల్హమ్దులిల్లాహ్ వీటన్నిటిని శుభ్రపరచుకోవాలి. చంకలో ఉన్నటువంటి ఒక వెంట్రుకలు కానివ్వండి, అదేవిధంగా నాభి కింద ఉన్నటువంటి వెంట్రుకలు కానివ్వండి, అదే మీసాలు కత్తిరించుకోవడము, వెంట్రుక మన గోళ్ళు కూడా కత్తిరించుకోవడము, అదే విధంగా ఖతనా అనేది చేయించుకోవడం, అంతేకాకుండా అల్హమ్దులిల్లాహ్ నోళ్ళు పుప్పించుకోవడము, ఈ నోటిని శుభ్రపరచుకోవడం, ఇవన్నీ కూడా చాలా చాలా ముఖ్యమైనది. అందుకోసమే అల్హమ్దులిల్లాహ్ ఇక ఇవన్నీ కూడా సాధారణంగా ప్రతి మనిషి పాటించాలి. ముఖ్యంగా అల్లాహ్ను ఆరాధించడానికి, అల్లాహ్ ముందు నిలబడడానికి వెళ్ళే ఒక దాసుడు విశ్వాసి ఇంకెంతగా శుభ్రంగా ఉండాలి. అందుకోసమే ప్రతిసారి కూడా అతడు తన జీవితంలో మలమూత్ర విసర్జన చేసినప్పుడల్లా శుభ్రత పాటించాలి, అతను తహారత్తో ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. మరి అల్లాహ్ ముందు హాజరు కావడానికి ముందు కూడా అతడు అల్హమ్దులిల్లాహ్ అతడు వధువు చేసుకుని రావాలని ఇస్లాం అతనిపైన విధి చేసింది. అందుకోసమే వధువు అనేది పెట్టడం జరిగింది. ఆ వధువులో కూడా ఇది జరుగుతుంది. సోదర సోదరులారా, ఇది చిన్న చిన్న విషయాలు కాదు. అంటే ఈ రోజుల్లో కొంతమంది నౌజుబిల్లా ఆ మూత్రాన్ని ఆ మూత్ర శుభ్రత పట్ల కూడా కొంతమంది జాగ్రత్త వహించరు. తొందర తొందరగా మూత్రం చేసి కదా వెళ్తారు. కానీ ఆ మూత్ర మూత్రం వల్ల కలిగేటటువంటి ఆ చుక్కలు కానివ్వండి, బట్టల మీద పడడం కానీ, శీలం పడడం కానీ, ఇవన్నీ కూడా జరగకూడదు. ఇవన్నీ కూడా అపరిశుభ్రత. ముస్లిం ఒక విశ్వాసం చాలా పవిత్రంగా, చాలా పరిశుభ్రంగా ఉండాలి. అందుకోసమే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ఒక మార్గం గుండా వెళ్తున్నప్పుడు అక్కడ నుండి శబ్దాలు, ఒక సమాధి నుండి శబ్దాలు వినబడ్డాయి, ఏడుపు ఏడుపు డబ్బలు వినబడ్డాయి.
అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం స్వయంగా చెప్పడం జరిగింది, ఆమతు అదాబిల్ ఖబ్రి ఫిల్ బౌలి ఫస్తహజు మినల్ బౌలి. ప్రవక్త గారు అన్నారు, వీరికి ఇవ్వబడుతున్నటువంటి ఒక శిక్ష అనేది ఒక సాధారణమైన విషయం గురించే, కానీ దాని పట్ల వారు అశ్రద్ధ వహించడం వల్ల ఈరోజు ఇంత శిక్ష అనుభవిస్తున్నారు. ఇదేంటంటే అదే మూత్ర విసర్జన. అంటే ఎప్పుడైతే యూరిన్కి వెళ్తారో వారు దాన్ని పరిశుభ్రంగా చేసుకునేవారు కాదు. ఒకటి రెండు చుక్కలు కానీ డ్రాప్స్ కానీ అతని బట్టల మీద పడేది, అంతగా అతడు తొందరగా చేసేవాడు. కాబట్టి అలా చేయకూడదు అని. కాబట్టి సోదరులారా, అందుకోసమే పూర్తిగా మూత్ర విసర్జన ప్రతి ఒక్క బొట్టు అనేది కింద పడేంత వరకు ఆగిన తర్వాత శుభ్రపరచుకోవాలి. అంతటి వరకు కూడా ఇస్లాం చెబుతుంది. ఎందుకంటే ఇందులో సిగ్గుపడాల్సిన విషయం లేదు. ఇందులో కూడా అల్హమ్దులిల్లాహ్ ఆరోగ్యం అనేది ఉంటుంది. ఈ రోజులు కూడా మీరు చూస్తూ ఉంటారు, అల్లాహ్ అక్బర్, కొంతమందికి ఆ ప్రాబ్లం కూడా ఉంటుంది. అంటే మూత్రం వారికి కొంతమందికి ఆగదు, మూత్రం పడ్డట్టు బట్టలు పడ్డట్టు అనిపిస్తుంది. ఇలాంటివి కూడా ఉన్నాయి. వీటన్నిటికి కూడా అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం అనేది కూడా అల్హమ్దులిల్లాహ్ ఆరోగ్య సూచనలు కూడా చేసింది. కాబట్టి ఇదంతా కూడా ఉంది. ఒక మనిషి ఎప్పుడు కూడా స్నానం చేస్తూ ఉండాలి. ఇస్లాం ఏం చెప్తుంది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజ్ యొక్క ఆ విశిష్టత తెలియజేస్తున్నారు. ఒక ఒక మనిషి ఇంటి గుమ్మం నుండి ఐదు ఒక మంచినీటి కాలువ కనుక ప్రవహిస్తూ ఉంటే అందులో అతడు ఐదు సార్లు కనుక స్నానం చేస్తే అంత అతని పైన, అతని ఒంటి పైన, శరీరం పైన ఎలాంటి మలినం ఉంటుందా అని. కాబట్టి హదీస్ ప్రకారంగా మనిషి మాక్సిమం ఒక రోజులో ఐదు సార్లు ఒకసారి ఐదు సార్లు స్నానం చేయొచ్చు. చేయడం వల్ల కూడా అల్హమ్దులిల్లాహ్ తప్పేమీ లేదు. ఎందుకంటే దానివల్ల పరిశుభ్రత ఉంటుంది. అంటే డైలీ మాక్సిమం ఒక వ్యక్తి ఫైవ్ టైమ్స్ స్నానం చేయొచ్చు. ఇక అదేవిధంగా వీక్లీ కమ్సే కమ్ అంటే తక్కువలో తక్కువలో ఏంటంటే వారానికి ఒకసారి తప్పనిసరిగా వీక్ చేయాలి. అంటే దీని ఉద్దేశం ఇస్లాం వారంలో ఒకసారి చేయమని చెప్పడం కాదు. నౌజుబిల్లా ఇస్లాం చెప్తుంది ఒక రోజులో ఫైవ్ టైమ్స్ మీరు స్నానం చేయమని. సుబ్హానల్లాహ్. ఈ రోజుల్లో కూడా కొంతమంది అంటారు, ఎందుకంటే కొంత ముస్లింలు కూడా ఈ రోజుల్లో కూడా నౌజుబిల్లా జుమ్మా టు జుమ్మా, శుక్రవారం నుండి శుక్రవారం చేసేవారు ఉన్నారు నౌజుబిల్లా. మధ్యలో స్నానమే చేయరు నౌజుబిల్లా. అలాంటి వారు కూడా ఉన్నారు, లేరని కాదు నౌజుబిల్లా. కానీ ఇస్లాం బోధించట్లేదు సోదరులారా. ఇస్లాం స్వచ్ఛతను బోధిస్తుంది, పరిశుభ్రతను బోధిస్తుంది. ప్రతిరోజు ఫైవ్ టైమ్స్ మీరు నమాజ్ స్నానం చేయమని చెప్తుంది సుబ్హానల్లాహ్. అంతేకాకుండా ఇక జుమా రోజున గుసులు చేయడం, తలంటు స్నానం చేయడాన్ని వాజిబ్ తప్పనిసరిగా చేస్తుంది సుబ్హానల్లాహ్. ధర్మం తన యొక్క ధర్మం ప్రకారంగా ఆ ఒక విధిగా చేస్తుంది. వారంలో ఒకసారి, ప్రతి రోజులో five times minimum and maximum రెండింటిని కూడా అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం మనకు తెలియజేస్తుంది. కాబట్టి శుభ సోదర సోదరి మల్లారా, ఇంతటి చాలా ముఖ్యమైన విషయం. ఇక సోదరులారా, అంతేకాకుండా పరిశుభ్రత గురించి చెప్పుకోవాలంటే మనం తినే వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎప్పుడు కూడా కప్పి ఉంచాలి. వాటిపైన దాన్ని మనం ఏదైనా కప్పి ఉంచాలి. వస్త్రం కానివ్వండి, లేదా దాని ప్లేట్ కానివ్వండి, ఏదైనా ఒకటి కూడా దానిపైన నీటి వస్త్రాలపైన, పాల పాలపైన. అందుకోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీరు నిద్రించేటప్పుడు, మీరు నిద్రించేటప్పుడు లైట్లను ఆఫ్ చేయండి. ఆ రోజుల్లో ఏంటి దీపాలు ఉండేవి, దీపాలను ఆర్పివేయండి, బిస్మిల్లాని ఆర్పివేయండి, బిస్మిల్లా అని తలుపులు మూసివేయండి. మరియు మీ యొక్క వస్త్రాలపైన, మీ యొక్క బట్టలపైన, మీ యొక్క పాత్రలపైన, మీ యొక్క భోజన సామాగ్రి ఏదైతే ఉందో దానిపైన కూడా కప్పి ఉంచండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రబోధించారు. మరి మీరు తినడానికి తాగడానికి ముందుగా దాన్ని చూసి చూడండి. అంటే నీళ్ళు తాగుతున్నాం, ఆ నీళ్ళను చూసి మనం తాగాలి. అంటే అందులో ఏదైనా వస్తువు పడిందా లేదా అని. ఒకవేళ దానిపైన మూసి ఉంటే అల్హమ్దులిల్లాహ్ కప్పి ఉంచితే పర్వాలేదు, కానీ అలా లేకుంటే దానివల్ల కలిగే ఎన్నో నష్టాలు ఉంటాయి. ఎందుకంటే మన ఇంట్లో ఉండేటటువంటి క్రిమి కీటకాలు పడవచ్చు, బల్లులు ఉంటాయి, లేదా చిన్న చిన్న క్రిమి కీటకాలు ఉంటాయి, ఇవన్నీ కూడా అందులో పడవచ్చు, దానివల్ల నష్టం కలగవచ్చు చూడకుండా తాగడం వల్ల. ఇలాంటి విషయం కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు జరిగింది. ముస్లిం గ్రంథంలో వచ్చింది ఒక హదీసు. అబూ హమీద్ అస్-సഈది రలియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేస్తున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఒకసారి పాలు ఇవ్వడం జరిగింది ఒక గ్లాసులో. అప్పుడు అది మూసి లేదు. ఎందుకంటే సోదరులారా, ఏదో ఒకటి మూసి ఉంచాలి. అంటే ఆ ఒక గ్లాస్ ఏదైతే పాలు పెట్టుకున్నామో, నీళ్లు తాగడానికి పెట్టుకున్నామో, అయితే దానిపైన ఏదైనా ఒకటి అడ్డుగా ఉంచాలి. అందులో ఏది పడకుండా ప్లేట్ కానివ్వండి, కాగితం కానివ్వండి, కర్ర కానివ్వండి, ఏదైనా కూడా దాన్ని కప్పి ఉంచాలి, మూసిపెట్టి ఉంచాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి తీసేటప్పుడు కూడా అది అంటే దానిపైన ఏది వస్త్రం లేదు. ప్రవక్త గారు అన్నారు, మీరు దీనిపైన ఏదైనా కప్పి ఉంచి ఉంటే ఎంత బాగుండేది, అలా ఎందుకు చేయట్లేదని వారికి మందలించడం జరిగింది. కనీసం ఒక కట్టెనైనా పెట్టండి అన్నారు. అంటే దాన్ని పూర్తిగా ఆ గ్లాసును పూర్తిగా మూయడానికి ఏదైనా వస్తువు లభించకపోయినా కానీ కనీసం కర్ర అయినా కూడా పెట్టండి, ఏదైనా కూడా పెట్టండి అని ప్రవక్త గారు చెప్పడం జరిగింది. సోదర సోదరీమణులారా, ఇలా అల్హమ్దులిల్లాహ్ ఎన్నో అహదీసులు మనకు ఉంటాయి. ఆరోగ్యం గురించి మరి ప్రత్యేకంగా పరిశుభ్రత గురించి ఇస్లాం ఎంతగానో చూపించింది. అందుకని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యుహిబ్బుల్ ముతతహిరిన్, అల్లాహ్ యుహిబ్బుల్ ముతతహిరిన్ అని చెప్పడం జరిగింది. ఎవరైతే పరిశుభ్రతను పాటిస్తారో, శుచి శుభ్రతను పాటిస్తారో అల్లాహ్ తఆలా అలాంటి వారిని ప్రేమిస్తాడు. కాబట్టి మనిషి ఎప్పుడు కూడా పరిశుభ్రంగా నీట్గా ఉండాలి. స్నానం చేసుకొని మరి పంచి బట్టలు తొడుక్కొని అల్హమ్దులిల్లాహ్ చాలా హుందాగా నీట్గా చాలా పరిశుభ్రంగా ఉండాలి. ఇస్లాం అదే కోరుకుంటుంది.